మాట్లాడా
మాట్లాడు.
గొల్లకిష్టపల్లి గ్రామ ప్రజలు గొల్లకిష్టపల్లి గ్రామ ప్రజలందరికీ మా అక్కలు, మా అవ్వలు, మా అన్నదమ్ములు, మా బాబాయిలు, అవ్వలు, అయ్యలు అందరూ అందరికీ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, నేను గొల్లకృష్ణంపల్లి గ్రామ సర్పంచ్గా గొల్లకృష్ణంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అభ్యర్థిగా నేను నామినేషన్ వేయడం జరిగినది. గొల్లకృష్ణంపల్లి గ్రామాన్ని నేను గతంలో కూడా ఇంటింటికి నల్ల ఇవ్వడం జరిగింది. గత ఇరవై ఏళ్ళ బట్టి నేను కొంచెం గ్రామాన్ని అభివృద్ధి కోసము ముందు కృషి చేస్తున్నాను. ముందుకు తీసుకెళ్లాలని ఇరవై ఏళ్ళ బట్టి ముందుకు తీసుకెళ్లాలని నేను కృషి కోసము కొంచెం హాస్టల్ కూడా హాస్టల్ హాస్టల్ తీసుకురావడం జరిగింది. ఇవాళ గ్రామ పంచాయతీ కూడా గతంలో లేదు. పదిహేను పదిహేళ్ళ కింద ఉన్న గ్రామ ఇప్పుడు గ్రామ పంచాయతీ వస్తేనే ఇవాళ సర్పంచ్గా ఇవన్నీ ఇవాళ చేయడం జరిగింది. ఈ అభివృద్ధి అనేది గ్రామ పంచాయతీ గతంలో జరగడం వల్లనే ఇవాళ అభివృద్ధి అనేది గొల్లకృష్ణంపల్లికి కనబడుతుంది. దయచేసి అవ్వలు అందరికీ ఒకటే విన్నపం, నేను ఇంకా గ్రామాన్ని ముందుకు తీసుకెళ్దామని, మన ఏ ఉన్న సమస్యలు ఉన్నా ముందుకు తీసుకెళ్ళి, ఇప్పుడు మనకు ఒకటి హనుమాన్ టెంపుల్ ఒకటి పెండింగ్ ఉంది. హనుమాన్ టెంపుల్కు దానికి బిల్లేసి దానికి ఒక కాంపౌండ్ వాళ్ళైనా అక్కడ దాకా సీసీ రోడ్డు తీసుకొచ్చి ముందుకు తీసుకొస్తానని పని చేస్తానని. అక్కడ పోషమ్మ టెంపుల్ ఉంది, పోషమ్మ టెంపుల్ కూడా ఒకటి కాంపౌండ్ వాళ్ళు అక్కడ దాకా సీసీ రోడ్డు. బొడ్రాయి కాడ కూడా కొత్తగా బొడ్రాయి కూడా కొంచెం వంపుల పడ్డది. బొడ్రాయిని కూడా మన మన హయాంలో మన నన్ను గెలిపించుకుంటే బొడ్రాయిని కూడా కొంచెం మనం దాన్ని డెవలప్మెంట్ చేసుకుందాం, కొత్తగా మళ్ళా చేసుకుందాం, బొడ్రాయిని కూడా అభివృద్ధి చేసుకుందామని. ఇంకోటి ఊళ్ళే బస్సు ఒకటి లేదు, బస్సు సౌకర్యం కూడా బస్సు బస్సు తీసుకొచ్చుకుంటాం. మళ్ళీ ఒకటి ఏంటంటే మా ముసలోళ్ళకు, మా తల్లులకు, మా మా తాతలకు అందరికీ ఏంటంటే వేలేరుకు పోయి బియ్యం తెచ్చుకుంటారు, ఇబ్బంది అవుతుంది. ఆ బియ్యం బియ్యం కూడా రేషన్ షాప్ డీలర్ కూడా తీసుకొచ్చుకుంటానని. ఇంకా ఏమన్నా సమస్యలు ఉంటే మోరీలు కానీ సీసీ రోడ్స్ కానీ వీళ్ళందరి ఆశీర్వాదం నాకు చేస్తే నేను మరింత ముందుకు ఇంకా ఇరవై ఏళ్ళ బట్టి కూడా నేను తిరుగుతాను కాబట్టి నా అనుభవంతో ఏ పార్టీలు ఉన్నా కూడా మనకు సంబంధం లేదు, పనిచేసేటానికి పట్టం కట్టుర్రి. దయచేసి మీ అందరికీ మొక్కుతున్నాను, ఈ ఈ ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చి చూడుర్రి, నేను ముందుకు తీసుకుపోయి మీ అందరి అభివృద్ధి పదంలో గొల్లకృష్ణపల్లిని ఒక ఆదర్శ గ్రామాన్ని, బంగ్లాపల్లి గొల్లకృష్ణపల్లి గ్రామాలను ఆదర్శవంతంగా చేస్తానని మాటిస్తున్నాను మీ అందరికి.
గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, వాళ్ళు గుర్తుకే, వాళ్ళు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో.